ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోనే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి రేపే అంటే జనవరి 22వ తారీఖు నా రామయ్య విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కదా. ఖచ్చితంగా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ 84 సెకండ్ల సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు పఠించినట్లయితే మీరు అనుకోని శుభవార్తలు వింటారు. ఖచ్చితంగా మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీకు అన్ని ఇబ్బందులన్నీ తొలగిపోతాయని మనకు బాబాగారు ఈ ఒక్క మంత్రాన్ని మన ముందుకు చెప్పడానికి వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ప్రతి ఒక్కరూ వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. తల్లి రేపు అయోధ్యలో బలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది కదా. ఈ మహత్తర ఘట్టాన్ని ప్రజలందరూ ఖచ్చితంగా వీక్షిస్తారు. మీరు కూడా ఒకవేళ అయోధ్యకి వెళ్ళినా వెళ్ళలేకపోయినా సరే మీరు ప్రతి ఒక్కరూ రేపు ఒక పండుగలాగా మనం వాతావరణం నెలకొంటుంది. ఇంట్లోనే ప్రతి ఒక్కరూ పూజను చేసుకొని ఆ అయోధ్య నుండి వచ్చిన రామ అక్షంతలను ప్రతి ఒక్కరూ స్వీకరించి ప్రతి ఒక్కరూ రేపు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ 84 సెకండ్లలో మనకు ఈ ఒక్క మంత్రాన్ని మీరు ప్రతి ఒక్కరైతే చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు అనుకోని కోరికలు అంటే ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ ఒక్కసారిగా తొలగిపోతాయి. ఇన్ని రోజుల నుండి నువ్వు ఏ సమస్యతో అయితే మదన పడుతూ బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. ఖచ్చితంగా నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. నేను ఏది చెప్పినా అది మీ మంచి కొరకే అని మీరు అనుకోవాలి. నా రామయ్య ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపైన ఉంటుందని రేపు ఈ 84 సెకండ్ల కాలంలో ప్రతి ఒక్కరూ నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని పఠించండి. ఇంట్లోనే ఉండి శ్రీరాముడి ప్రతిష్ఠించే సమయాన్ని, శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సమయాన్ని మీరు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో చూడగలుగుతారు. ఒకవేళ మీరు అయోధ్యకి వెళ్ళని వారు ఇంట్లోనే ఉంటూ శ్రీరాముడి ప్రతిష్ఠించే 84 సెకండ్ల సమయంలో శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తాతుల్యం రామనామ వరాననే అనే ఈ మంత్రాన్ని పఠిస్తే మంచిదని నేను చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు దేవుడికి హారతి ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేయాలని మీకు నేను సూచిస్తున్నాను. ఆ మంత్రాన్ని ఇంకొకసారి చెప్తున్నాను, వినండి. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తాతుల్యం రామనామ వరాననే అనే ఈ ఒక్క మంత్రాన్ని మీరు 84 సెకండ్ల సమయంలో, అంటే విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ 84 సెకండ్ల సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని మీరు పఠించి చూడండి. తరువాత మీకు జరిగే శుభవార్తలను మీరు ఖచ్చితంగా వింటారనమాట. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకొంతమందికి మనము బాబాగారి తరపున ఇంకొంతమందికి మనము మేలు చేసిన వాళ్ళం అవుతామన్నమాట. ఇంకొంతమంది తెలుసుకుంటారు కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడింది అని అనిపిస్తే మరికొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి. రేపటి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.